సరే తప్పులేదు, ఆయన వెళ్ళాలి, యాజ్ ఎ లీడర్గా మాట్లాడాలి ఇది. సరే నిన్న కూడా ఏదో చూసాం, ఇవాళ ఇప్పుడు వాళ్ళు మిర్చి యార్డ్లో కూడా ఏదో ఈ పోయినాయి అంట కదా రాజుగారు, ఏదో మిర్చి బస్తాలు పోయినాయి అంటగా.
ఆ టిక్కీలు పద్నాలుగు మిస్ అయినాయి అంటండి.
అది అసలు జగన్ అది ఆ డిక్కీ ఆయన వస్తున్నాడని చెప్పి వాళ్ళందరూ పెట్టుకొని ఉంటే ఆ అసలే ఆ రైతుల దగ్గర ఉన్న బ్యాగులు ఎత్తుకొని వెళ్ళారట, ఎత్తుకెళ్ళారట.
ఈ వ్యాన్లు వేసుకుని వెళ్ళిపోయారంట. అవునండి అవునండి.
అదేంది అది అదేంది
ఎవడు గోల వాడిదండి.
కాదండి, జగ జగన్మోహన్
సందట్లో సడేమియా. యా <laughs> యా
కాదు, ఆయన వస్తున్నారని చెప్పి పాపం వాళ్ళు రైతులు ఏదో అక్కడ పెట్టుకొని జాగ్రత్తగా పెట్టుకుంటే వచ్చి రైతులకు సంబంధించినటువంటి బ్యాగుల్ని, మిర్చి బ్యాగుల్ని ఎత్తుకొని వెళ్ళారంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు గుంటూరు యార్డుకి వెళ్ళారు అనే ప్రచారం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మార్కెట్ యార్డుకి వెళ్ళి ఆయన మీటింగ్ పెడితే ఆడ మిర్చి బ్యాగులు దొంగలు ఎత్తుకుపోయారు, లేదా ఎవరు ఆ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు అనుచరులు ఎత్తుకొని పోయారు అన్న ప్రచారం చాలా విస్తృతంగా వెళ్తుంది.
అంటే రైతుల వేషంలో వైసీపీ కార్యకర్తలు మిర్చి యార్డ్లోకి వెళ్ళిపోయారు అన్నది టాక్ సార్ Vamsi గారు.
అంటే ఏది సరే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు వెళ్ళకుండా ఎట్లుంటారు వాళ్ళు? వెళ్తారు కదా, వాళ్ళ నాయకులు వెళ్ళాలి కదా, తప్పులేదు, వాళ్ళు వెళ్ళటంలో తప్పులేదు. వెళ్ళిన తర్వాత మా రైతుల బ్యాగులు ఎత్తుకెళ్ళటం అనేది తప్పు. సరే ఎవరన్నా ఇంకెవరన్నా ఎత్తుకెళ్తే ఓకే, కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళే వాళ్ళ కారులో వేసుకొని ఎత్తుకొని వెళ్ళటం అంటే పాపం వాళ్ళని, ఆ రైతులకి పాపం ఇబ్బంది కదా, నష్టం కదా, బాధ కదా వాళ్ళకి. అందుకని సరే ఆ రైతులు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా గనక ఆ గుంటూరు రైతు మిర్చి యార్డులో ఉన్న రైతు బ్యాగులు కానీ ఎవరన్నా తస్కరిస్తే వాళ్ళు అన్నిదా భావించకుండా కొంచెం ఆ బ్యాగుల్ని తెచ్చి ఆ గేట్ కాడ పడేసి వెళ్ళిపోతే ఆ రైతు తీసుకుపోయి లోపల పెట్టుకుంటాడు. పాపం అసలే గిట్టుబాటు ధర లేదని జగన్మోహన్ రెడ్డి గారు పాపం బాధను వ్యక్తం చేశారు. మళ్ళీ ఇప్పుడు ఆ బాధ కూడా ఇది ఇంకా మరింత ఎక్కువ బాధ పెట్టకుండా వాళ్ళు ఆ బ్యాగులు తెచ్చియాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. సరే చూద్దాం రాజుగారు, అదొకటి. నేను ఇంకొకటి.